Hi friends, నేను కువైట్లో ఉంటాను. ముందుగా మన ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే kuwait గురించి మీకు ఎటువంటి విషయాలు కావాలన్నా కూడా మీ అమూల్యమైన కామెంట్లు అయితే మన కామెంట్ బాక్స్లో అయితే చేయండి అనమాట. ఇంకా ఏం లేదు, మన తలకాయ పైన అయితే బొచ్చ అయితే కనుక గొర్రెకి పెరిగినట్టయితే పెరిగిందనమాట. బెద్దడైతే పెరిగింది. దాన్ని అయితే కటింగ్ చేయించుకుందామని చెప్పేసి అయితే మా ఈదులో అయితే పోతాను అనమాట. ఈ మా ఈదులో అయితే ఇప్పుడే కొత్తగా మన తెలుగులో అయితే కటింగ్ షాప్ అయితే పడిందనమాట. కటింగ్ షాప్ పెట్టినారు కాబట్టి మన తెలుగులో కాబట్టి నేనైతే బయలుదేరినాను అనమాట. ఇంకా చూసుకుంటే కనుక kuwait వీధులు అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. మన ఇండ్ల కాడ బైక్ పార్కింగ్లో మన ఇళ్ళ ముందర ఎట్టయితే చేసుకుంటామో వీళ్ళకి దాదాపుగా కార్లు అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకెందుకంటే ఇంకా తెలిసిందే, వీళ్ళకు పెట్రోల్ ఎక్కువ, లెక్క ఎక్కువ, మనకైతే దురద ఎక్కువ. వీళ్ళకి ఎన్ని కార్లు ఉంటాయంటే కనుక వీళ్ళ ఇంటి ముందర రెండు స్థలం కూడా సరిపోదు అనమాట వీళ్ళు కార్ పార్కింగ్ చేసుకునేదానికి. అందుకే మా వీధులు అయితే ఇటువంటి పెద్ద పెద్ద పార్కింగ్లు అయితే 3 చోట్ల ఉన్నాయి. ఇంకా మీరు రైట్ సైడ్లో చూసుకుంటే ఆవులు ఎద్దులు అయితే కనుక యాల్దీస్ అయితే కోసారనమాట. ఒక పంది తప్పనిచ్చి మొత్తం అన్నీ తినేస్తారు వీళ్ళు నాకు తెలిసినంత వరకు అయితే కనుక. వీడియోలో మీకు ఏడ చూసినా కూడా చెట్లు కనపచ్చిండవు. ఈడెందుకు చెట్లు కనపస్తాయంటే కనుక ఇక్కడ పార్క్ ఉందన్నమాట. మన తెలుగు వాళ్ళు అందరూ వస్తుంటారు పనులు చేసుకొని ఇక్కడంతా అయితే కూర్చొని చాయ్ తాగడం ఇలా అయితే చేస్తుంటారు అనమాట. ఇక్కడ మీరు రైట్ సైడ్లో చూసుకునేది అయితే కనుక మన తెలుగు వాళ్ళదేనమాట హోటల్. ఇక్కడనే పానీపూరి, గోబీ, ఫాస్ట్ ఫుడ్స్ అయితే కనుక ఇక్కడ ఉంటాయన్నమాట. ఇంకా చూసుకుంటే కనుక ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే మన తెలుగు వాళ్ళది అయితే కనుక కటింగ్ షాపు. ఇక్కడైతే వీళ్ళు కొత్తగా పెట్టినారనమాట. ముందు అరబీ వాళ్ళది అది కటింగ్ షాపు. తెలుగు వాళ్ళదైనా కూడా లోపల తెలుగు ఆయన వాళ్ళు అయితే అసలు లేరనమాట. వీళ్ళంతా హిందీ వాళ్ళు. వాళ్ళు క్యాజీ అంటే కనుక మనం క్యాబేజీ ముఖం వేసుకుని అయితే చూస్తున్నాం. వాని అమ్మ పాసు కూడా కటింగ్ ఎట్ట కొడతారా ఇప్పుడు అని చెప్పేసి కటింగ్ నీట్గా చేస్తాడో లేదో మనకైతే తెలియదు అనమాట. నేనైతే ఒకటే మాట చెప్పినా అనమాట ఆయనకు, ఐసకారో ఏసకారో జేసకారో విసనకారో అని అయితే చెప్పేసి అనమాట. వానే అబ్బా పాసు గోలా నువ్వే నుంచి వచ్చావురా స్వామి అనుకుని ఆయన మనసులో, నా మనసులో ఫీలింగ్ ఎట్టుందో మీరేనండి.
ఈడనే ఉన్నారు కదరా బాయ్ మహేష్ బాబు బొమ్మ రోజు చూస్తావుగా రా. హైలైట్స్ రా బాయ్.
అరే మంచిగానే ఉంది కదన్న.
ఒక పురలు వేయాలి, ఒక పురలు వదిలేసేయాలా? 1 2 లేచినావు అనుకో 3 వదిలేసేయాలా, 4 5 లేచినావు అనుకో 6 వదిలేసేయాలా.
డీజే టిల్లు చెప్పినట్టు 6 వదిలేసి మనల్ని అయితే చిరంజీవిని అయితే చేసేసాడు అనమాట. ఇంకా రేపు ఈరోజు గురువారం నేను వీడియో షూట్ చేస్తాను. ఇంకా శుక్రవారం రేపు అయితే కనుక కువైట్లో హాలిడే కాబట్టి ఇంకా బయటికి అయితే పోవాలన్నమాట. ఎవరైనా అమ్మాయిలు అయితే లైన్ వేస్తారు మనకు. అవన్నీ ఏమో కానీ ఎన్ని ఉంటే కనుక మా అమ్మ మెట్టుతో మెట్టుతో కొడుతుంది. గుడ్డలు వేసుకొని పోయి ఏదన్నా మంచి చోటు పోయి వీడియో తీసుకుని వచ్చే కనుక యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయాలా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే కనుక, ఈ వీడియో అయితే కనుక మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మీకేమైనా kuwait గురించి విషయాలు కావాలన్నా, kuwait గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా కింద అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే వాటిని క్లారిఫై చేసానికైతే ట్రై చేస్తాను అనమాట. అదేమో కానీ లైక్ చేయడం అయితే కనుక అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కూడా కొంచెం లైక్లు సబ్స్క్రైబర్లు వస్తే కనుక నాకు కూడా కొంచెం బూస్ట్ అయితే వచ్చినట్టు ఉంటుంది. ఇంకా kuwait గురించి మీకు మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను friends. Okay friends, bye bye.